Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తాను. దేవుని బిడ్డలారా, బాగున్నారా? ఉదయకాల సమయంలో కుటుంబం అంతా కూడా చీకటిమయంగా మారిపోయిందా? పరిస్థితులు బట్టి, అప్పులు బట్టి, వ్యాధులు బట్టి, దుఃఖం బట్టి, లేదా పిల్లల ప్రవర్తన బట్టి, నిరుద్యోగాన్ని బట్టి, ఏదో ఒక సమస్యను బట్టి కుటుంబం అంతా చీకటిమయంగా, అంధకారమయంగా మారిపోయిందా? నువ్వేం భయపడనక్కర్లేదు. దేవుడు ఈ ఉదయకాల సమయంలో నువ్వు ప్రార్థించగలిగితే ఒక అద్భుతాన్ని కుటుంబంలో చేయాలని ఆశపడుతున్నాడు. దేవుడు ఆదిలో భూమిని చూచినప్పుడు, భూమి అంతా కూడా చీకటితో కమ్మి ఉన్నప్పుడు దేవుడు ఆ చీకటిని లేదా ఆ భూమిని, ఆ శూన్యమును చూచి ఏమన్నాడో తెలుసా? దేవుని ప్రియబిడ్డలారా, ఆదికాండం మొదటి అధ్యాయం 3వ వచనం, దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. ఎంత అద్భుతమైనటువంటి మాట. దేవుడు జస్ట్ వెలుగు కమ్మని పలికినప్పుడు ఈ భూమి అంతా కూడా, ఈ సృష్టి అంతట్లో కూడా దేవుని బిడ్డలారా, శూన్యం అంతటిలో కూడా వెలుగు, చీకటి అంతటిలో కూడా వెలుగు కలిగిపోయింది. చీకటి పారిపోయింది. వెలుగు కలిగిన తర్వాత చీకటికి తావు లేకుండా చేశాడు దేవుడి. ఉదయకాల సమయంలో నీ కుటుంబంతో చూడ, శూన్యములో, నిరాకారముగా, శూన్యముగా ఉన్న నీ కుటుంబంని చూచి కూడా దేవుడు మాట్లాడుతున్నాడు, పలుకుతున్నాడు, వెలుగు కమ్మని పలుకుతున్నాడు. ఈ విశ్వాసంతో ఈ మాటను పొందుకోగలిగితే నిశ్చయముగా వెలిగించబడిన వాడవై నీ కుటుంబము, నీ బిడ్డలందరూ కూడా వెలిగించబడి, ఇంతవరకు ఎక్కడైతే చీకటిని చూచారో ఆ ప్రాంతమంతా కూడా, లేదా ఆ కుటుంబ వాతావరణం అంతా కూడా వెలుగుతో దేవుడు నింపి, అట్లు కుటుంబాన్ని అంతటిని వెలిగించి గొప్ప దీవెనలతో ప్రభు మిమ్మల్ని నింపునుగాక. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు. వెలుగు కమ్మని పలికినప్పుడు వెలుగు కలిగింది ఆయన. నాయన, ఉదయకాల సమయంలో ప్రతి కుటుంబాన్ని వెలిగించి, చీకటి పారదోలి, సాతాను శక్తులను లయపరిచి, వెలుగుతో, వెలుగైన దేవా నీ ముఖకాంతితో, వెలుగుతో కుటుంబాన్ని నింపమని యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్. God bless you.